సార్, మీ పేరు?
వేల్పూర్ శ్రీనివాసరావు.
టీడీపీ గవర్నమెంట్, ఉమ్మడి గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉన్నాయి? వర్షాలు కూడా ఈ గవర్నమెంటే తీసుకొస్తుంది, నష్టపరుస్తుంది రైతులు అని చెప్పి అంటున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు అలా జరుగుతుందంటారు అసలు?
రైతులను జగన్మోహన్ రెడ్డి పరామర్శించడం అనేది పచ్చి బొట్టకం, అది మోసం అది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వల్లే అమరావతిలో ఉన్నటువంటి రైతులు కూడా మూడు వందల మంది ఆత్మహత్య చేసుకున్నారు, మనకు తెలుసు అది. అంతేకాకుండా ఇవాళ తుఫాను వచ్చినా వర్షాలు వచ్చినా దానికి కారణం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అని చెప్పేసి ఈ విధంగా పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. అతను జగన్మోహన్ రెడ్డిని ఫస్ట్ పిచ్చి హాస్పిటల్లో అతను ట్రీట్మెంట్ చేస్తే కానీ రాష్ట్ర ప్రజలకి ఒక విధమైనటువంటి డైరెక్షన్ ఉండదు. ఎందుకంటే ఏ చిన్న సమస్య చూసినా నువ్వు దాన్ని రాజకీయాన్ని చేయటం కోసం, రాష్ట్రం అభివృద్ధిని అడ్డుకోవటం కోసం చేస్తున్నాడు. దాన్ని రైతులు అనండి, మహిళలు అనండి, విద్యార్థులు అనండి, అందరినీ. నిన్న మనం చూసాం, ఆ కొండారెడ్డి అనేటువంటి డ్రగ్స్ దాంట్లో కూడా దొరికితే వైసీపీ విద్యా విద్యార్థి విభాగం అధ్యక్షుడు అతనితో పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెడతాడు, అతను సస్పెండ్ చేయకుండా. అంటే నేను ఎందుకంటున్నా అంటే రైతుల యొక్క రక్తాన్ని తాగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రైతుల కోసం ఏ రోజు కూడా ఆయన వారి యొక్క సంక్షేమం గురించి ఆలోచించలేదు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు రైతుల కోసం డబ్బులు ఇస్తే ఆ డబ్బుల్లో కూడా కమిషన్ కొట్టి ఆ డబ్బులు చేయకుండా మరి ఏ విధంగా రైతులను మోసం చేశాడు అనేది అందరికి అందరికీ తెలిసిన విషయం అనమాట.
అంటే ఆయన అంటా ఉన్నాడు ఇంకా ఈ గవర్నమెంట్ డబ్బులు వేయట్లేదు, ఖాళీ కూర్చుంటుంది, నేనుంటే ఇప్పటికి డబ్బులు ఇచ్చేసాడు అన్నాడు. నిజంగానే ఎమ్మట అవ్వంగానే ఎమ్మట అందరికి డబ్బులు ఇచ్చేసాడు ఆయన గవర్నమెంట్లో ఉండగా.
ఇప్పుడు ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా ఒక బాధ్యతగా వ్యవహరించలేదు. మరి రైతుల విషయంలో ఎప్పుడూ కూడా మొసల మొసల కన్నీరు కాస్తాం తప్పితే వారి యొక్క భూముల్ని దోపిడీ చేయడానికి, కబ్జా చేయడానికి రైతుల మీద ఏ విధమైనటువంటి అరాచకం చేశాడో మనం చూస్తాం అనమాట. చివరికి రైతులు సరిహద్దులకి రైతులు సరిహద్దులకి పెట్టుకునే చోట కూడా ఆ స్టోన్స్ మీద ఆయన బొమ్మలు వేసుకున్నాడు. అంతేకాదు రైతులు పాస్ పుస్తకాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి బొమ్మలు వేసుకున్నాడు. నేనేమంటున్నా అంటే ఒక క్రిమినల్ బొమ్మలు మరి దాని మీద వేసుకోవటం నిజంగా సిగ్గుచేటు. ఎందుకంటే నేను ఒక రైతుని, నా పాసు పుస్తకం మీద మా నా తండ్రి, నా తల్లి, నా భార్య ఫోటోలో నేను వేసుకోను. అంటే గవర్నమెంట్ కూడా ఎవరైతే ఎవరైతే ఓనరు, ఎవరైతే ఆ పొలానికి యజమాని ఉన్నాడో ఆ యజమాని ఫోటో వేసుకుంటారు తప్పితే ప్రధానమంత్రి ఫోటోలు, ముఖ్యమంత్రి ఫోటోలు, మంత్రుల ఫోటోలు, ఎమ్మెల్యేల ఫోటోలు, పార్టీ అధ్యక్షుల ఫోటోలు ఆ పాస్ పుస్తకాల మీద వెయ్యరు, వేయకూడదు. ఆ రోజు వాటికి సహకరించినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళని కూడా డిస్మిస్ చేయాలని నేను పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారిని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని నేను డిమాండ్ చేస్తున్నాను. రైతుల జీవితాలతో ఆటలాడుకుంటున్నాడు, రైతుల రక్తాన్ని తాగటానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా కుట్రలు చేస్తున్నాడు.
అంటే ఇక్కడ నేను వచ్చాడు, అంతకుముందు ఎన్నడూ లేని విధంగా పొలాల్లోకి వెళ్ళి తిరిగాడు. అసలు దాన్ని ఎలా చూస్తారు? ఆయనకి ప్రేమ ఉందని అనుకోవచ్చా, లేకపోతే ఇక్కడ ముసలి కన్నీళ్ళు కారుస్తా ఉన్నాడు కదా, రైతులు ఏదో నేను ఉద్ధరించేశాను, నేనున్నాగా అన్ని అన్ని రకాలుగా ఆదుకున్నానని చెప్తున్నాడు కదా, ధరల స్థిరీకరణ చేశానని చెప్తున్నాడు. నిజంగా నా పరిస్థితి జరిగింది అంటారు? అప్పుడు
రైతుల మీద ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డికి ప్రేమ లేదు, పైపెచ్చు కక్ష ఉంది. ఎందుకంటే నేను కొన్ని చట్టాలు తీసుకొచ్చాను, ఏవైతే చీకటి చట్టాలు, ఆ చట్టాల ద్వారా వాళ్ళ భూములు దోపిడీ చేద్దాం అనుకుంటే మరి నా నన్ను నాకు ఓటేయకుండా నన్ను వాడగొట్టారు. దీంతో నేను కొన్ని లక్షల ఎకరాలు దోపిడీ చేయటానికి స్కెచ్ చేశాను. నేను మరి ఇవాళ ఆ ల్యాండ్స్, ఆ భూముల్ని దోసుకోకుండా పోయింది, ప్రజలు నాకు ఓట్లు వేయలేదు, రైతులు ఓట్లు వేయలేదు అని చెప్పేసి రైతుల పట్ల కక్ష సాధింపు ధోరణి ప్రదర్శిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి.
మరి ఇక్కడ చూసుకుంటే ఆయన చెప్తా ఉన్నాడు, నేను ఉండగా రైతులు కానీ ఇటు పక్కన సంక్షేమ పథకాలు కానీ అన్ని చేశాను, ఈ గవర్నమెంట్ వచ్చి మోసాలు చేస్తున్నాము, ఇది మోసాల గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు ఊరికే షికారులు తిరుగుతున్నారు తప్పితే ఏం ఉపయోగం లేదు, రైతులు కూడా ఇక్కడ కన్నీళ్ళు ఏడుస్తూ ఉంటే అక్కడికి వెళ్ళి షికారులు తిరుగుతున్నాడు. నిజంగానే
నీ కేసుల కోసం నువ్వు లండన్ వెళ్ళావు, నీ కేసుల కోసం నువ్వు ఇతర దేశాలు వెళ్ళావు, నువ్వు దోపిడీ తెచ్చిన సొమ్మును దాచుకోవటం కోసం ఇతర దేశాలు వెళ్ళావు. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇతర దేశాలకి ఇన్వెస్ట్మెంట్ల కోసం వెళ్ళి బాధ్యతగా ఉండి మరి అక్కడి నుంచి ఏ విధంగా విశాఖపట్నం లాంటి గూగుల్ కూడా విశాఖపట్నం వచ్చి మనం చూసాం. అంటే ఇవన్నీ ఒక ఒక పరిస్థితుల్లో మనం కనపడుతుంటే జగన్మోహన్ రెడ్డి రెండో డైరెక్షన్లో అతను ఏవైతే మోసాలు చేశాడో, ఏదైతే ప్రజల్ని ఇబ్బంది పెట్టాడో, ఏ రకంగా చేశాడో అదే విధంగా ప్రజలందరినీ కూడా చేయాలని జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం చేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి చివరికి మహిళలను కూడా కిడ్నాపులు చేశారు. విజయవాడలో మనం చూసాం, మరి కాదంబరి అనేటువంటి ఒక డాక్టర్ని మరి కిడ్నాప్ చేశారు.
జత్వాని
ఎవరు? ఐపీఎస్ అధికారులే కిడ్నాప్ చేశారు. ఒక ముఖ్యమంత్రి మహిళల్ని కిడ్నాప్ చేసే ముఠాకి నాయకుడిగా ఉన్నాడంటే ఇది భారతదేశంలో ఎప్పుడూ కూడా ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి తప్పితే ఎవరూ కూడా మహిళల్ని కిడ్నాప్ చేయలేదు. పోలీసులను కూడా తన సొంతానికి వాడుకుని వాళ్ళ మీద ఇబ్బందులు పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఇవాళ ఐపీఎస్ వ్యవస్థ కూడా ఇవాళ మచ్చ తెచ్చాడు జగన్మోహన్ రెడ్డి. అతని వల్ల ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా జైలుకి వెళ్ళారు. ఇప్పటికైనా అధికారులు మీరు నిక్కచ్చిగా మీరు ప్రవర్తించండి. ఏ ప్రభుత్వం ఉన్నా కూడా రూల్స్కి విరుద్ధంగా పోవద్దు. మీరు ప్రజల కోసం పనిచేయాలి. మీరు నాయకుల కోసమో, వ్యక్తుల కోసమో, ఎమ్మెల్యే కోసమో, ఎంపీ కోసమో కాదు, అధికారులు పనిచేయాలి. నాయకుల కోసం పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి. ప్రజాసేవలోనే అధికారులైనా ప్రజాప్రతినిధులైనా ఉండాలి.
ఆయన గతంలో చెప్తా ఉన్నాడు, మా నాయకులు ఎవరు లిక్కర్ స్కామ్లో లేరు, మేము లిక్కర్ స్కామ్ చేయలేదు అంటున్నాడు. ఇప్పుడు చూస్తే ఏమో వాళ్ళ నాయకులు దొరికిన తర్వాత ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఏమైనా సిబిఐ కావాలని చెప్పి కోర్టుకి ఎక్కుతున్నారు. దాన్ని ఎలా చూస్తారు? గతంలో వాళ్ళ నాయకుడు వాళ్ళ బాబాయ్ హత్య కేసు సంబంధించి సిబిఐ ఏమంటే దాన్ని వేయకుండా వాళ్ళు ఇప్పుడు సిబిఐ వేయాలని వాళ్ళు ఎందుకు కోరుతున్నారు అంటారు ఈ గవర్నమెంట్ అగెనిస్ట్ గా?
మద్యం, నకిలీ మద్యం విషయంలో జగన్మోహన్ రెడ్డి ముఠా మీద, వైసీపీలో ఉన్నటువంటి దొంగల మీద ఒక వంద ఎలిగేషన్సే కాదు, ఒక వంద ప్రూఫ్స్ కనపడుతున్నాయి. ఒక పక్కన ఆధారాలు ఉన్నాయి. ఇవన్నీ ఆధారాలను దగ్గర పెట్టుకునే వాళ్ళు ఒక మాజీ మంత్రిగా ఉన్నటువంటి జోగి రమేష్ ఏ విధమైనటువంటి అరాచకం చేశాడు, మరి జనార్దన్ రావు వీళ్ళందరూ ఏమేమి చేశారు, వాళ్ళ కాల్ డేటా ఇవన్నీ చూస్తే కూడా మనకి అన్నీ కూడా చాలా స్పష్టంగా ఆధారాలు కనపడుతున్నాయి. ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయాల్సినటువంటి పని ఈ ప్రభుత్వానికి ఉండదు, వాళ్ళకి అవసరం లేదు. మీరు ఎప్పుడైతే ఈ మద్యం దాంట్లో మీరు కుంభకోణాలకు పాల్పడ్డారో డెఫినెట్గా కుంభకోణం చేసిన వాళ్ళని ఏ కులమైనా మతమైనా ప్రాంతమైనా వదలకూడదు. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాల్సిందేను. వాళ్ళు వాళ్ళ పట్ల ఏమాత్రం ప్రభుత్వం కొంచెం సానుభూతి కానీ చూపిస్తే రాష్ట్రం నాశనం అయిపోతుంది.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ మీద యుద్ధ ప్రాతిపదిక మీరు చర్యలు తీసుకోండి. రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని లేదా వాళ్ళని కానీ చేస్తే ఏమన్నా మనకేమన్నా ఆ సామాజిక వర్గం నుంచి ఇబ్బంది అవుతుందని అలాంటి ఆలోచిస్తే మటుకు రాష్ట్రం రాష్ట్రానికి నష్టం జరుగుతుందని చెప్తుంది. డ్రగ్స్ ముఠాకి నాయకుడు కొండారెడ్డి. ఆ కొండారెడ్డి వైసీపీ విద్యార్థి విభాగంలో అధ్యక్షుడిగా ఉన్నాడు. ఇక స్వయంగా అనేక ఆధారాలు ఉన్నాయి. మరి అలాంటి దొంగను పట్టుకున్నప్పుడు కూడా ఇంకా మీరు పిచ్చి ఆరోపణలు చేస్తున్నారంటే అది అది కరెక్ట్ కాదు. ప్రభుత్వం దాని మీద చర్యలు తీసుకోవాలి. ఎక్కడా కూడా ప్రభుత్వం ఒక నిర్లక్ష్య ధోరణి అనేది వ్యవహరించకూడదు. డ్రగ్స్ కానీ, గంజాయి కానీ, అదేవిధంగా రెడ్ శాండ్లు కానీ ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి కూడా చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ డ్రగ్స్ మత్తు మాఫియా ఏదైతే ఉందో యువతని బానిసలను చేయడానికి వీళ్ళు చేస్తున్నారు. వీళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సిందే. దాన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాలి. ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలి. దానికి ఒక కమిటీ చేసి ఒక నెల రోజుల్లో దీని మీద ఎవరెవరు ఉన్నారో, పూర్తిగా మూలాలు ఎక్కడైతే ఉన్నాయో ఈ మూలాలు మొత్తాన్ని కూడా మీ మీరు తొవ్వు తీసినప్పుడే యువతంతా కూడా ముందుకెళ్తారు. లేకపోతే స్కూల్స్లో మరి యూనివర్సిటీస్లో డ్రగ్స్ కేంద్రాలుగా మత్తు మత్తు మాఫియాని అంతా కూడా చేసి వైసీపీ యొక్క సీక్రెట్ విషయం ఏంటంటే విద్యార్థులు నాశనం చేయాలి, వాళ్ళని డ్రగ్స్ని బానిసగా చేయాలని జగన్మోహన్ రెడ్డి కుట్రలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కలుపు మొక్కనండి, మీరు పిచ్చి మొక్కనండి జగన్మోహన్ రెడ్డి. ఆ పిచ్చి మొక్కని కలుపు మొక్కని మొన్న ఎన్నికల్లో తీసేయటం వల్లే పదకొండు సీట్లు వచ్చింది అన్న విషయం జగన్మోహన్ రెడ్డి మర్చిపోయాడు. నిన్నగాక మొన్న పులివెందుల్లో జడ్పీటీసీ ఎన్నికలు జరిగితే అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డికి నువ్వు రాజకీయాలకు పనికి రావని చెప్పేసి వాళ్ళు తీర్పిచ్చారు జగన్ జగన్మోహన్ రెడ్డి మీద. అంటే ఇవన్నీ కూడా ప్రజలు వాస్తవాలు గమనిస్తారు. ఎప్పుడు ప్రజలు మనం మన సాక్షి మీడియాలో సాక్షి పేపర్, సాక్షి టీవీ ఉందని చెప్పేసి అవాస్తవాలు ప్రచారం చేస్తే ప్రజలు తెలుసుకోలేనటువంటి అమాయకంగా లేరు అనేది కూడా మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు.
అంటే ఇంకో రకం చూసుకుంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న అన్ని పార్టీలు కలిసి రాష్ట్ర అభివృద్ధిలో ఎంత మాత్రం తోడ్పడుతున్నాయి అంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వాళ్ళని వచ్చే వాటిని కూడా ఏ విధంగా ఎల్లగొడతానికి ట్రై చేస్తున్నాడు అంటారు?
కూటమి ప్రభుత్వం ప్రజలు జగన్మోహన్ రెడ్డి యొక్క చేసేటువంటి అరాచకాలు కానీ, నేరాలు కానీ, ఘోరాలు కానీ వాటిని ఇచ్చేసి ఆయనకి పదకొండు సీట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, వాళ్ళ మీద ఇవ్వబట్టే వాళ్ళకి అంత పెద్ద ఎత్తున భారీ మెజారిటీ ఇవ్వటం కూడా మనం చూసాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అధికారం లేని లేనప్పుడు అతనికి డెఫినెట్గా పిచ్చెక్కుతుంది. అతనికి అధికారం ఉండాలి. ఎన్ని నేరాలైనా ఘోరాలైనా అధికారం కోసం చేస్తాడు. అదేవిధంగా గతంలో రాజశేఖర రెడ్డి కూడా అధికారం కోసం ఎన్నో అరాచకాలు చేసినటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. స్వయంగా ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారే ముఖ్యమంత్రి పదవి కోసం నాలుగు వందల మందిని హత్య చేయించాడు. దాని కర్తాకర్మ క్రియ రాజశేఖర రెడ్డి అని చెప్పేసి మర్రి చెన్నారెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి రావటానికి ఆయన అనేక మంది ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని పెట్టుకొని అరాచకాలు చేసి మరి ప్రజల్లో ఒక వ్యతిరేక భావాన్ని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ముఖ్యంగా వీళ్ళందరినీ కూడా రాజకీయంగా కూడా చైతన్యం చేయాల్సింది. ఇలాంటి దుష్టులు కానీ, దొంగలు కానీ, దుర్మార్గులు కానీ, దేశద్రోహుల పట్ల ప్రజలు చాలా అలర్ట్గా లేకపోతే రాష్ట్రానికి నష్టం జరుగుతుంది. ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో, ఎవరైతే టెర్రరిస్టులు ఉన్నారో వాళ్ళ పట్ల ఏ విధమైనటువంటి వైఖరి తీసుకుంటామో అదే వైఖరి మరి ఈ యువతని రెచ్చగొట్టి వాళ్ళ జీవితాలను నాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి అరాచకాలు, కుట్రల మీద ఓ ముందస్తుగా ఓ పోలీసు, ఒక ఇంటెలిజెన్స్, ఒక స్పెషల్ ఫోర్స్ను కూడా వేసి ఆయన చేసేటువంటి కుట్రలను కూడా పటాపంచలు చేయాలి. అప్పుడే రాష్ట్రాన్ని మనం కాపాడుకోగలం.
అంటే
అంటే ఒక ఇష్యూ అతను ఎప్పుడు చేసినా కూడా, అందుకే అతనికి జగన్మోహన్ రెడ్డికి ఆర్థిక ఉగ్రవాది అనేటువంటి పేరు వచ్చింది. అంటే ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోపిడీ చేయొచ్చు, ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ఏ ముఖ్యమంత్రి కూడా, అంటే ఒక్క ముఖ్యమంత్రి ఒక్క రూపాయి దేశం తీసుకుని లక్షల కోట్లు దోపిడీ చేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి. ఇంతవరకు చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి దోపిడీ చేయలేదు.